మరణం అంచుల మీద ఉన్న ఈ బాబుని బ్రతికించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. అందరికీ షేర్ చేయండి, ఈ బాబుని కాపాడండి. నీ పేరు? అబ్దుల్లా. అబ్దుల్లా. స్కూల్కి వెళ్తామా? అందరికీ నమస్కారం అండి. మరి ఇప్పుడు దాకా హుషారుగా ఎంతో చలాకీగా ఆడుకుంటున్న ఈ బాబుని చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? బాబు చాలా హుషారుగా ఉన్నాడు, అసలు ఏ ప్రాబ్లం లేదు అనిపిస్తుంది కదా. బోన్ మ్యారో ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఈ బాబుకి ఇప్పుడు ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్లు సూచించడం జరిగింది. మరి ఆ ఆపరేషన్ కి మీరు ఊహించలేనంత అమౌంట్ ఖర్చు అవుతుంది. ఇంచుమించు 30 లక్షలు, 30 లక్షలు ఖర్చు డాక్టర్ గారు తేల్చి చెప్పడంతో ఖచ్చితంగా బాబుకి ఆ ఇంజక్షన్ ఒక్కొక్కటి వచ్చేసి 1,00,000 రూపాయలు. అది ప్రజెంట్ మూడు ఇంజక్షన్లు చేయాలి. 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆ ఆపరేషన్ కి 30 లక్షలు డాక్టర్ గారు సూచించారు. మరి ఎంత హుషారుగా ఆడుకుంటున్న ఈ బాబుని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళ ఫోన్ పే నెంబరు మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీకు తోచిన విధంగా వీళ్ళకి సహాయం చేసి ఈ బాబుని బ్రతికిస్తారని ఆశిస్తూ, వీళ్ళ గ్రామం వచ్చేసి మొండివారి గ్రామం. వీళ్ళ నాన్నగారు బాదుద్దీన్ గారు. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఇల్లు. అందరూ వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీరందరూ సహాయం చేస్తారని ఆశిస్తున్నాము.
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి మా బాబుకి. 30 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఎంతో కొంత సాయం చేసి నా బాబును బ్రతికిస్తారని ప్రార్థిస్తున్నాను అందరూ.
చూశారు కదా ఈ తల్లి ఆవేదన. ఈ అంత చిన్న వయసులో ఆ ఆయుష్ని పొడిగించాలి అంటే ఖచ్చితంగా మనందరూ సహాయం చేయాలి. చేయి చేయి కలిపి ముందుకు వచ్చి ఈ బాబుని బ్రతికించాలి. మీరందరూ వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది చిన్న విషయం అయితే కాదు, ఎంతో ఖర్చుతో కూడిన పని కాబట్టి మిమ్మల్ని చేతులెత్తి జోడించడం జరుగుతుంది. Thank you so much.